అనుకో, నువ్వు అవతల నుంచి నువ్వు అవతలకి రానే రాలేవు. కానీ వీళ్ళ దగ్గరికి వెళ్ళావనుకో, వీళ్ళు గెలిచారనుకో, నువ్వు అక్కడి నుంచి ఒకటికి రానే రాలేవు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు క్రైస్తవుడిగా నువ్వు ఎలా ఉండాలి అని అంటే నువ్వు వాళ్ళని ప్రేమించాలి, వీళ్ళను కూడా ప్రేమించాలి. వాళ్ళ కొరకు వీళ్ళ కొరకు ఇద్దరి కొరకు కూడా నువ్వు ప్రార్థన చేయాలి. కానీ దేవుణ్ణి ఒకటే అడగాలి, అయ్యా మాకు ఏ నాయకుడు అవసరమో, ఏ వ్యక్తి అవసరమో వారిని మాకు నిర్ణయించు ప్రభు అని నువ్వేం చేయాలి? ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. కానీ మనం ఏం చేస్తాం? వాళ్ళ దగ్గర తీసుకుంటాం, వీళ్ళ దగ్గర తీసుకుంటాం. ఎవరికి వేసేది తెలియదు. కానీ కొంతమంది రాస్తారు, ఎట్టి వేసేది కూడా వాళ్ళ మనసులో ఉన్న వాళ్ళకే వేసేస్తారు. కానీ ఓడిపోయినోడు తిడతాడు, మా దగ్గర తీసుకున్నారు ఈయనే తెలియదు.
లేదు.
ఈరోజు ప్రియా దేవుని బిడ్డలారా, వాళ్ళతో వీళ్ళతో మాటలు పడటం అవసరమా? వాళ్ళతో వీళ్ళతో మాటలు పడటం అవసరమైనటువంటిది క్రైస్తవ జీవితానికి తగినది కానే కాదు. ఆశా జీవితంలో కొద్ది కొద్దిగా వదిలేశాడు. అలాంటివి కొద్ది కొద్దిగా ఏం చేసుకున్నాడు? తన బంధువుల కోసం, కుటుంబస్తుల కోసం వదిలేసుకున్నాడు. ఈరోజు అట్లాంటి వదిలేసుకునేటువంటి మనస్సాక్షి మన జీవితంలో ఉండకూడదు. ఒకవేళ ఇప్పటి వరకు మనము లోక సంబంధంగా అన్ని విషయాల్లో మనం పరిగెత్తున్నాము, కానీ కొన్ని కొన్ని మనము వాక్యానుసారంగా ఏం చేసుకోవాలి? సరిదిద్దుకోవాలండి. వాక్యానుసారంగా సవరించుకొని ముందడుగు వేయడానికి మనం ఇష్టపడాలి. ఈరోజు మనము అనేకులకు అవసరమైనటువంటి వారిగా ఉండాలి. అనేకులు అవసరమైనటువంటి బిడ్డలుగా మనము జీవించాలి. అందరూ మనల్ని ప్రేమించేవారిగా ఉండాలి. ఎంతమంది? అందరూ కూడా ప్రేమించాలి. రేపు పొద్దున్నే ఎవరి దగ్గరికి వెళ్ళినా కానీ మన పని అయ్యేటట్టుగా ఉండాలి. కానీ మనం చూసి వీళ్ళు మనోళ్ళు కాదురా అనుకునేటట్టుగా చెప్పాలి, అనుకునేటట్టుగా ఉండకూడదు. ఎక్కడి నుంచి వస్తుంది అంటే డబ్బు కాడ నుంచే చెడిపోతుంది రిలేషన్ అనేది. ఈ డబ్బే మంచితనాన్ని కలిగించేది, డబ్బే చెడుతనాన్ని కలిగించేది, డబ్బే రిలేషన్షిప్ను పోగొట్టేది డబ్బే. ఆ డబ్బులు ఉన్నంత కాలం నీ చుట్టాలు అంటే బంధువులు అందరూ కూడా వస్తూనే ఉంటారు. ఓ చెట్టు మీద ఆ పళ్ళు ఉన్నాయి అనుకోండి, ఆ చెట్టు మీద పళ్ళు ఉన్నంత కాలం పక్షులు ఏం చేస్తాయి? ఆ చెట్టు మీదే ఉంటాయి. ఆ పళ్ళన్నీ అయిపోయిన తర్వాత చెట్లన్నీ ఆ పక్షులన్నీ ఎగిరిపోతాయి. ఈరోజు డబ్బులు ఉన్నంతకాలం కూడా నీ చుట్టూ ప్రజలందరూ తిరుగుతూనే ఉంటారు, బంధువులు తిరుగుతూనే ఉంటారు. కానీ ఆ డబ్బులు అయిపోయిన తర్వాత ఏమైపోతారు? నీ పక్కకు వచ్చేవాళ్ళు కూడా ఉండరు, చారదీసేవాళ్ళు కూడా ఉండరు, పిలిచినా కానీ పలకరు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, అలాంటి సొసైటీలో మనం బ్రతుకుతా ఉన్నాం. కాబట్టి ఉన్న నాలుగు రోజులైనా, బతికిన నాలుగు రోజులైనా సరే ఎరుగు పొరుగు వాళ్ళతోనైనా, రాజకీయ నాయకులతోనైనా, బంధువులతోనైనా, ప్రతి వారితో కూడా మర్యాదగా బ్రతికేటువంటి వారిగా మనం జీవించటమే నేర్చుకోవాలండి దేవుని దగ్గర నుంచి. ప్రతి వారిని ప్రేమించేవారిగా ఉండాలి.